విద్యుత్ కమిషన్ చైర్మన్ను మార్చాలని సుప్రీంకోర్టు ఆదేశించడం కేసీఆర్ విజయమని బీఆర్ఎస్ పార్టీ నేతలు ప్రచారం చేసుకుంటున్నారు. కానీ చాలా మందికి ఇది ఎలా లాభమో అర్థం కావటం లేదు. అసలు కమిషన్ చట్టవిరుద్ధమని దాన్ని కొట్టివేయాలని కేసీఆర్ హైకోర్టుకు వెళ్లారు. ఎందుకు చట్టవిరుద్ధమో చెప్పుకోవటానికి కన్నా కమిషన్ చైర్మన్ మీడియాతో మాట్లాడారని ఎక్కువగా వాదించారు. దీంతో హైకోర్టు కొట్టివేసింది. దీనిపైన సుప్రీంకోర్టుకు వెళ్లారు. అక్కడ అదే వాదన వినిపించడంతో అయితే కమిషన్ చైర్మన్ను మార్చాలని సుప్రీంకోర్టు సూచించింది. నిజానికి అసలు సుప్రీంకోర్టు నిర్ణయం కేసీఆర్ ఓ రకంగా షాక్. ఇప్పుడు మరో మాజీ న్యాయమూర్తిని రేవంత్ ప్రభుత్వం నియమిస్తుంది. ప్రభుత్వాలు నియమించే విచారణ కమిషన్లపై బీఆర్ఎస్కు కేసీఆర్కు అసలు నమ్మకం ఉండదు. అలాంటప్పుడు మరో రిటైర్డ్ న్యాయమూర్తితో విచారణకు సుప్రీంకోర్టు ఎదుట అంగీకరించినట్లు అవుతుంది. ఇప్పుడు కొత్తగా వేయబోయే కమిషన్ను తప్పుపట్టే అవకాశం, కోర్టులకు వెళ్లే అవకాశం ఇక ఉండదు. వచ్చే కమిషన్ మరింత కఠినంగా వ్యవహరిస్తే ఏం చేయాలన్నది ఇప్పుడు బీఆర్ఎస్ నేతల ముందున్న టెన్షన్. కేసీఆర్ సుప్రీంకోర్టుకు వెళ్లటం ద్వారా పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డారని, భవిష్యత్తులో కమిషన్పై న్యాయ పోరాటం చేసే అవకాశం కూడా కోల్పోయారన్న వాదన వినిపిస్తోంది. ఇది ఏమాత్రం కేసీఆర్కు ఊరట కాదని బీఆర్ఎస్ల నేతలు సంబరాలు చేసుకునేంత మ్యాటర్ ఇందులో లేదంటున్నారు. ప్రభుత్వం కూడా కొత్త కమిషన్ను నియమించడానికి వచ్చే సోమవారం వరకు గడువు అడిగింది. అంటే ఈలోపు ప్రభుత్వం జస్టిస్ నరసింహారెడ్డి కంటే కఠినంగా వ్యవహరించే వారిని వెతుక్కుంటుంది. ఇది ఊరట ఎలా అవుతుంది?